Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారి జీవితంలో ఒక కొత్త వ్యక్తి కారణంగా అద్భుతమైన ఫలితాలను పొందబోతున్నారు. ఆ వ్యక్తి కారణంగా వృషభ రాశి వారి జీవితంలో రేపటి నుంచి ఏం జరుగుతుంది అనే విషయాలు, అలాగే ఈ సమయంలో ఈ రాశి వారు చేయవలసిన దేవతారాధన ఏమిటి అనే విషయాలను తెలుసుకుందాం. వృషభ రాశిలో జన్మించిన వారు ప్రతి పనిని మనస్ఫూర్తిగా చేయడానికి ఇష్టపడతారు. అంతేకాకుండా వీరికి ఎక్కువగా మాట్లాడడం అంటే ఇష్టం. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు ఎదుటి వారిని చూసి ఎప్పుడూ అసూయపడరు. అలాగే వీరు వారి జీవితంలో ఎప్పుడూ ఒక రాజులా బ్రతకాలని అనుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఎంత కష్టమైన పనినైనా తమ తెలివితేటలతో పూర్తి చేస్తారు. అలాగే ఈ రాశి వారికి లౌక్యం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఎవరితో ఎలా మాట్లాడాలి, వారి పనులను చేయించుకోవాలో వీరికి బాగా తెలుసు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి స్వాభిమానం, పట్టుదల ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు ఎప్పుడూ తమ ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ పనిలోనూ నిరాశ చెందరు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. ఈ కోపం కారణంగా వీరు తమ జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటారు. అలాగే వృషభ రాశి వారి జీవితంలో రేపటి నుంచి ఒక వ్యక్తి కారణంగా అదృష్టాన్ని పొందబోతున్నారు. ఆ వ్యక్తి ఏ రూపంలో వస్తారో తెలియదు, కానీ అతని కారణంగా ఈ రాశి వారు తమ జీవితంలో అనేక విజయాలను పొందుతారు. అలాగే వృషభ రాశి వారు వారికి పరిచయం అయ్యే ఆ కొత్త వ్యక్తి కారణంగా వారి జీవితంలో ఆర్థిక పరంగా అనేక లాభాలను పొందుతారు. అంతేకాకుండా ఈ రాశి వారు ఈ సమయంలో కొత్త వాహనాన్ని కూడా కొనుక్కుంటారు. అలాగే ఈ రాశి గల వారి ఉద్యోగం మరియు వ్యాపారం విషయంలో ఆర్థిక పరంగా నిర్ణయాలను తీసుకునేటప్పుడు వారి కుటుంబ సభ్యుల యొక్క సలహా తీసుకుని నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ప్రేమ వ్యవహారాలకు అనుకూలంగా ఉంటుంది. అందువల్ల ఈ రాశి గల ప్రేమికులు ఈ సమయంలో వారి కుటుంబ సభ్యులను ఒప్పించి వివాహం చేసుకుంటారు. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో శుభకార్యాలలో ఎక్కువగా పాల్గొంటారు. అలాగే ఈ రాశి వారు వారి కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. అలాగే ఈ రాశి గల విద్యార్థులకు రేపటి నుంచి వారి జీవితంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అందువల్ల వీరు ఈ సమయంలో కష్టపడి చదువుకోవడం ద్వారా మంచి ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల విద్యార్థులు ఎవరైతే విదేశాలలో చదువుకోవాలని అనుకుంటున్నారో వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులకు ఇప్పటి వరకు వారి తోటి ఉద్యోగులతో ఉన్న సమస్యలన్నీ ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. అలాగే వీరికి ఈ సమయంలో పరిచయమయ్యే కొత్త వ్యక్తి కారణంగా ఉద్యోగపరంగా అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులకి కూడా వారి జీవితంలో పరిచయమయ్యే కొత్త వ్యక్తి కారణంగా వారు చేసే వ్యాపారాలలో లాభాలను పొందుతారు. అలాగే వీరికి ఇప్పటి వరకు ఉన్న ఆర్థికపరమైన సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే ఈ రాశి గల వారికి ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా కూడా అనుకూల ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా వృషభ రాశి వారు ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు ఆంజనేయ స్వామిని పూజించడం మంచిది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.